హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను అనమాట. నా టెర్రస్ గార్డెన్లో అంటే చాలా కలుపు అంటే ఎంత పెరిగిపోయిందంటే ఇంకా విరక్తి పుడుతుందన్నమాట. వేరే మొక్కలు నాటుకోవడానికి వీలు లేనంతగా, అంటే ఎంత పాపం అనుకున్నా కూడా ఇదిగో చూడండి వీటిని ఎట్లా వదిలేశాను అంటే నాకు నాటుకునేంత టైం. చూడండి ఎంత బాగున్నాయి కదా, చిన్న చిన్న మొక్కలకే వచ్చాయంటే అది ఏంటో 3-4 ఆకులు రాగానే తీగలు చుట్టుకుపోతున్నాయి అన్నమాట. అంటే ఇంత అంటే ఒక చెట్టును అంటే ఒక మొక్కని మళ్ళీ సపరేట్ చేసి నాటుకునే ఎట్లా నాటుకోవాలో కూడా అర్థం అవ్వట్లేదు. అంటే ఒక 5-6 ఆకులు వచ్చినాయంటే మళ్ళీ పైన అట్లా ఇంకొక మొక్కకి చుట్టుకుపోతున్నాయి అన్నమాట. ఎక్కడ ఏ మొక్కను తెంపితే ఏది తెగిపోతుందో అన్నట్టుగా లాస్ట్ టైం ఏ మిస్టేక్ చేశానో అదే చేశాను. కానీ ఇట్లా చూస్తే ఎట్లా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి కదా కలర్స్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవి ఎక్కడ మిస్ అయిపోతానో అని ఇవి చూడండి. ఇది ఇంకొక షేడ్లో ఉంది, ఇది లైట్ మీద డార్క్ వచ్చింది కదా, మళ్ళీ డార్క్ మీద అట్లా లైట్ కలర్ అట్లా వచ్చాయి. అవి కూడా వచ్చి ఉండాలి, విత్తనాలు వస్తే మాత్రం సేకరించి పెట్టుకుంటాను అనమాట. ఆల్రెడీ మళ్ళీ మా చెల్లి నాకు బుక్ చేసి పెట్టింది. అవైతే సపరేట్ సపరేట్గా ఒక పెద్ద కుండీల్లో నాటుకుంటాను. ఒక ఇదొక మార్నింగ్ గ్లోరీ మీకు ఆల్రెడీ తెలుసు కదండి. చాలా ఇదిగోండి రోజులు అవుతుంది కొంచెం, కాకపోతే ఆ పనులు ఈ పనులు చేసుకుంటూనే ఉన్నాను. కలుపు మొక్కల్ని మాత్రం చాలా వరకు తీసేసాను. మీకు ఖాళీవి కనిపిస్తున్నాయి కదా, కుండీలన్నీ ఖాళీ చేశాను. ఇప్పుడు టెర్రస్ మీద అందరికీ చామంతులు, గులాబీలు, తర్వాత మందారాలు తో నిగనిగలాడాల్సి అంటే ఏమంటారు వాటిని, కనకాంబరాలు, ఈ పూలన్నీ నిండుగా పచ్చదనంతో పువ్వులతో ఉండే గార్డెను. నాలాంటి వాళ్ళు అంటే నాకు కొంచెం అటు ఇటు తిరగడం కానీ కొద్దిగా అనారోగ్యం అట్లా ఉంది, అయినా కూడా సామాన్యంగా పడుకోవడానికి నేను ఇష్టపడను. ఇగోండి మొత్తం నా తీగంతా తీసుకొచ్చి అక్కడ వేసేసాను. తర్వాత కొన్ని నీళ్లు పోస్తున్నాను అనమాట, ఎందుకంటే ముందు రోజు కొద్దిగా చల్లగా ఉంటుంది కదా అందుకని చెప్పేసి. ఈ గ్రీన్ నెట్ మాత్రం తీసే ధైర్యం చేయలేకపోతున్నాను. ఇగోండి కనకాంబరాలు, ఇగోండి ఇగోండి అంటే ఆ తీగతో మొత్తం ఇట్లా అల్లుకుపోయి ఇంకేమైనా కానీ ఎక్కడ తీగ కనిపిస్తే అక్కడ తెంపేస్తున్నాను అనమాట. చేమంతులకు, చిట్టి చేమంతులకు మొగ్గలు వచ్చాయి. అదేనండి వైట్గా ఉండేసి మధ్యలో ఎల్లో ఉంటుంది కదా, ఇదేమో నాటు టమాటా. దాన్ని విరగదీసినా కూడా ఇది బొప్పాయి అట్లా వచ్చిందనమాట. ఈ తీగ వచ్చేసి ఇదిగోండి మొగ్గలు ఉన్నాయి కదా, ఇదిగోండి మొగ్గలు ఉన్నాయి. అది దానిమ్మ మొక్కకి అల్లుకుపోయి ఉందన్నమాట. అట్లా దయదలిచి నా టెర్రస్ని అంతా పాడు చేసి పెట్టేసుకున్నా. ఇదిగోండి కొన్ని ఖాళీ కనిపిస్తున్నాయి కదా మీకు, కొన్ని లిల్లీస్ చాలా వరకు మిల్లీ బగ్స్ తోటి కలుపు మొక్కలతోటి నిండిపోయింది. ఇగోండి వంగ చెట్టు, చెట్టు కాదు మొక్క, వంగ మొక్కలు కూడా నాటుకున్నాను. అందరు కాయలు కోసుకుంటున్నారు, కాయలు, మందారాలు, చేమంతులు చక్కగా మొగ్గల దశలో ఉంటున్నాయి అందరికీ. నావి మాత్రం కొన్ని దెబ్బతిన్నాయనే చెప్పొచ్చు. నేను తెప్పించుకున్న సాప్లింగ్స్ చాలా వరకు సింగిల్గానే ఉన్నాయి, ఇంకా మొగ్గ దశలో ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అన్నమాట. అది తర్వాత చిక్కుడు మొత్తం ఇట్లా మిల్లీ బగ్స్ వచ్చాయి, అది చేత్తో తీసేస్తున్నాను. చూడండి అసలు ఎప్పుడు పచ్చగా ఉండేవి. కొన్ని కుండీలు మాత్రం ఖాళీ ఖాళీగా కనిపిస్తున్నాయి కదా. కావాలనండి కొన్ని తీగల్ని కొంచెం మనసు కఠినం చేసుకొని పీకేసా అన్నీ. ఎందుకంటే అసలు కరెక్ట్ టైంలో నాటుకుంటే నాటుకోలేదనే ఉద్దేశంతో మా చెల్లి దగ్గర తెచ్చుకున్న మార్నింగ్ గ్లోరీని అన్నీ ఒకే దాంట్లో వేసేసుకొని డబుల్ పెటల్ సీడ్స్ ఇస్తే కూడా నేను నా మిస్టేక్ వల్ల అవి అన్నీ ఒకే దాంట్లో వేయడం, అవి మొలకలు సరిగ్గా రాకపోవడం అట్లా జరిగింది. ఇక చూడండి ఎక్కడెక్కడ ఎండిపోయి ఉంటున్నాయి కదా. కొన్ని మాత్రం కొద్దిగా ఉంచాను, ఎందుకంటే ఏం కలర్ వస్తాయో అనే ఉద్దేశంతో అనమాట. అదండి విషయం. మీరు ఇట్లాంటి మిస్టేక్స్ మాత్రం చేయకండి. ఓపిక ఉంటే నిదానంగా కుండీలు ఉంటే చేసుకోండి, ఆశగా మాత్రం ఏదో చేయకండి నాలాగా. ఇదిగోండి ఈ తీగలేనండి నా టెర్రస్ గార్డెన్ని నాశనం చేసి పెట్టాయి. ఇదిగో ఈ మందారం ఉంది కదా, తెచ్చిన దగ్గర నుంచి ఒకే ఎప్పుడు మిల్లీ బగ్స్ అనమాట. దాంతో ఇంకొకటి మాత్రం పువ్వులు వచ్చాయి. ఆల్రెడీ నేను పోస్ట్లో, కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను చూడండి. దీనికి మొగ్గలు రావట్లేదు. మొక్కను 2-3 సార్లు ఫుల్ ప్రూనింగ్ చేసేసి రెడ్ మిల్లీ బగ్ వస్తే ఇదిగో చూడండి, దాన్ని నలిపి పడేస్తున్నాను అనమాట. అంత కోపంగా ఉంది. అదండి వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మిస్టేక్స్ మీరు మాత్రం.